మహాభారతంలో అతిపెద్ద వివాదాస్పదమైన ప్రశ్న తన్నోడి నన్నోడేనా, నన్నోడి తన్నోడేనా అని ద్రౌపదీదేవి వేసిన ఈ ప్రశ్న వెనుక ఉన్న అతిపెద్ద ధర్మ సూక్ష్మమేమిటి? ధర్మరాజు ద్రౌపదీదేవిని పందెంలో ఎందుకు పెట్టాడు? కానీ ఆయన తప్పు చేశాడా? అది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ద్రౌపదీదేవిని జూదంలో ఓడిపోగానే దుర్యోధనుడు తన సేవకుడితో ఆ దాసిని తీసుకురండి, ఆమె ఇంకా రాణి కాదు, నా సేవకురాలిగా నా గదులు తుడవమని ఆజ్ఞాపించాడు. ఆ సర్వెంట్ వెళ్ళి ద్రౌపదీదేవిని రమ్మంటే నేను రజస్వల దోషంతో ఉన్నా, రాకూడదు అని చెప్పింది. నేను ఒక ప్రశ్న అడుగుతా, దాని ఆన్సర్ కనుక్కొని రమ్మని చెప్తుంది. అదే నన్నోడి తన్నోడేనా, తన్నోడి నన్నోడేనా అని. అంటే నన్ను ఒడ్డి ఓడిపోయాక ధర్మరాజు ఓడిపోయాడా, లేకపోతే ధర్మరాజు ఓడిపోయాక నన్ను ఒడ్డాడా అని. దాని పూర్తి అర్థం కాంటెక్స్ట్లో తెలుసుకునే ముందు వీడియో లైక్ చేయండి. లాస్ట్ వీడియోలో ధర్మరాజు జూదమాడకూడదని తెలిసినా ఎందుకు ఆడాడో చూశాం కదా. ఇప్పుడు ధర్మరాజు తన తమ్ముళ్ళందరినీ జూదంలో ఓడిపోయాడు. పాండవులు ఇప్పుడు దుర్యోధనుడికి శకునికి దాసులుగా మారారు. అప్పుడు శకుని, ఇంకా నీ దగ్గర ఒడ్డడానికి ఏమీ లేదనుకుంటున్నావా ధర్మరాజా? ద్రౌపదీదేవి ఉంది కదా, ఆమెని పందెంలో పెట్టి చూడు, గెలవచ్చేమో అని అన్నాడు. ఇప్పుడు శకుని యజమాని కాబట్టి దాసుడిగా యజమాని చెప్పింది చేయాలి. సో ద్రౌపదీదేవిని ఒడ్డాడు. లేకపోతే తన భార్యని పందెంలో పెట్టే అంత సంస్కారం లేనివాడు కాదు ధర్మరాజు. సో ఓవరాల్గా ధర్మరాజు దాసుడయ్యాడు, అతనికి ఒడ్డే హక్కే లేదు. అప్పుడు ద్రౌపదీదేవిని పందెంలో ఎలా పెడతాడు? పెట్టలేడు. కానీ శకుని పెట్టమంటే పెట్టాడు కాబట్టి ఆ పందెం అసలు చెల్లదు. అప్పుడు ద్రౌపదీదేవి దుర్యోధనుడికి దాసియే కాదు. ఈ క్వశ్చన్ సభలో అడిగితే ఒక్కళ్ళు కూడా ఆన్సర్ చేయలేకపోయారు. అలా కడిగేసింది ద్రౌపదీదేవి. విదురుడు ఎప్పుడు ధర్మం చెప్తాడు అని వెళ్ళి ద్రౌపదీదేవిని సభకి తీసుకొని రమ్మని దుర్యోధనుడు ముందు విదురుడికే చెప్తాడు. కానీ విదురుడు ద్రౌపదీదేవి మహాపతివ్రత, నేను వెళ్ళను అంటే అప్పుడు సర్వెంట్ని పంపిస్తాడు దుర్యోధనుడు. ఇప్పుడు మీ ఒపీనియన్ కామెంట్ చేయండి, ఎవరిది తప్పు అని. ఈ నిజాలు తెలియకుండా అందరూ ధర్మరాజుని ఎంతగానో అవమానిస్తారు. అలా ఎప్పుడు చేయకండి, అది మహాపాపం. ద్రౌపదీదేవి జుట్టు పట్టుకొని ఈడ్చుకొని రమ్మని చెప్పినా భీష్మ, ద్రోణ, కృపాచార్య ఇతర పెద్దలు సభలో ఉన్న మౌనంగా ఎందుకు ఉన్నారు? vikarna, Karna ఏం మాట్లాడారు? భీముడు ఏమని ప్రతిజ్ఞ చేశాడు? ఇవన్నీ తెలుసుకోవాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. ఇలా mahabharatam ఫ్యాక్ట్స్ అందరికీ తెలియడానికి ఎంతగానో రీసెర్చ్ చేసి ఈ వీడియోస్ చేస్తున్నాము. షార్ట్స్లో ఆదిపర్వం ఆల్రెడీ కంప్లీట్ అయింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి అవి కూడా చూసేయండి. గరుడ పురాణం మీద ఒక లాంగ్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, వెళ్ళి అది కూడా చూసేయండి. వీడియోని లైక్ చేసి మీ ఒపీనియన్స్ కామెంట్ చేయండి. మీకేమన్నా డౌట్స్ ఉన్నా క్వశ్చన్స్ అడిగితే నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీకృష్ణ.